ప్రతి మనిషికి ఒక చరిత్ర అంటూ ఉంటుంది. ప్రతి వ్యక్తి ఎక్కడో ఒక దగ్గర ఎప్పుడో ఒకప్పుడు ఎవరి ద్వారానో ఈ లోకంలోకి రావడం అనేది తప్పనిసరిగా జరిగేది. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు కూడా ఆ పంథాలోనే పోతూ ఉన్నారు. ఆయన కూడా ఒక చారిత్రక పురుషుడు అని చెప్పడానికి ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరులారా, లూకా సువార్తలో 2వ అధ్యాయం 1 నుంచి 14లో యేసు జననం ఆయన లేదా ఆయన పుట్టక ముందు జరిగిన అంశాలు ఏమిటి, విషయాలు ఏమిటి అనేది మనకు లూకా సువార్తికుడు మనకు అందజేస్తూ ఉన్నాడు. ఆయన చారిత్రక పురుషుడు అని చెప్పుకుంటున్నాను కదా, దానికి ఒక నిర్దిష్టమైన కాలము, స్థలము లేదా ఒక సంఘటన అనేది ఉండాలి. నువ్వు నేను మనమందరం మన తల్లిదండ్రుల ద్వారా పుట్టిన వాళ్ళమే, లేకపోతే మనం మనుషులుగా ఉండలేం. మరి యేసుక్రీస్తు విషయంలో కూడా అదే జరిగింది. అది అవసరమా ఆయనకి అని కొంతమంది ప్రశ్నిస్తారు. దేవుని బిడ్డ కదా, సర్వస్వం ఆయన చేతిలోనే ఉన్నాయి కదా. కానీ ఒక మనుష్య కుమారుడిగా మన మధ్యలో ఒక ఇమ్మానుయేలుగా దేవుడు మనతో ఉన్నాడని గుర్తు చేయడానికి వచ్చిన ఈ క్రీస్తు ప్రభు మనం ఏ పంథాలో పోతూ ఉంటామో ఆయన కూడా దాన్ని అనుసరించారు. గతిలేక కాదు, మనుషులని దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలి అన్న ప్రణాళికలో ఉన్నారు కాబట్టి ఆ మనిషిగానే జన్మించారు, ఒక్క జన్మ పాపం తప్ప అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇక చారిత్రక పురుషుడు అన్నాం కదా, మనకు జనాభా లెక్కలు అనేవి నీకు ఒక గుర్తింపునిస్తాయి. ఎక్కడ పుట్టావు, ఎవరికి పుట్టావు, ఏ స్థలంలో పుట్టావు, ఏ వంశంలో కుటుంబంలో పుట్టావు అనేది తెలుసుకోవడం అనేది ఒక నిర్దిష్టమైన ప్రణాళిక. అందుకని జనాభా లెక్కలు తీసుకోవడం పెట్టారు. కాబట్టి ఆనాడే ఈ తతంగం అనేది ఉందనేది, ఈ ప్రక్రియ అనేది ఉందనేది మనం తెలుసుకుంటాం. మనందరికీ తెలుసు కూడా, ఊహించుకోగలం చాలా తేలిగ్గానే. అయితే వాళ్ళ సొంత ఊర్లకెళ్ళి జనాభా లెక్కలు రాయించుకోవాలి. మనం ఇప్పుడు గత 10-15 రోజుల క్రితం ఓట్లు వేశాం. మనం ఎక్కడో దగ్గర ఒక నమోదు చేసుకోకపోతే ఓటు వేయలేం మనం.
అన్నట్టుగానే జనాభా లెక్కలు కూడా ఉన్నాయి. మనకు మన భారతదేశ ప్రభుత్వం ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలను సేకరిస్తూ ఉంటుంది. ఇదిగో ఇది నిత్యం జరిగేదే. ఎప్పుడో ఒక దగ్గర ఒకప్పుడు ఈ జనాభా లెక్కలు రావడం, రాయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అవి ఎన్నో విషయాల్ని మనకు తెలియజేస్తాయి. ఒక్క మరణం అనేది, జననం మరణం అనేది కాదు. సరే, కాబట్టి జనాభా లెక్కలు. మరి జనాభా లెక్కలు కావాలి అంటే నీకు తల్లిదండ్రులు కావాలిగా. మరియమ్మ యోసేపులు ఆయన తల్లిదండ్రులని మనం ముందే చెప్పుకున్నాం. కాబట్టి ఆ సమస్య కూడా మనకు ఒక పరిష్కారం లభించింది. అయితే ఇక్కడ లూకా సువార్తికుడు ఒక మాట చెప్తాడు. తల్లిదండ్రులు అంటున్నాం అంటే వాళ్ళిద్దరికి పుట్టిన బిడ్డ మరియమ్మ గర్భం దాల్చింది, అది పవిత్రాత్మ ప్రభావం వలన, ప్రేరణ వలన అని చెప్పుకున్నాం. కాబట్టి యోసేపుకి ఈ బిడ్డ జననంలో ఎటువంటి భాగం లేదు అనేది. కానీ ఆయన చక్కటి పాత్రను పోషించాడు. ఆ తల్లిని ఈ బిడ్డను ఎవరు కూడా ఏలెత్తి చూపకుండా ఒక భర్తగా, ఒక తండ్రిగా ఆయన వ్యవహరించటానికి సిద్ధపడ్డారు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. అందుకే దూత ఒక మాట చెప్తాడు, యోసేపు నీవు నీతిమంతుడివి, దేవుని మాటను జవదాటని వాడివి అని చెప్పటం మనం సువిశేషంలో వింటాం. సో ఈ అంశాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించారంటే ఆ యేసు ప్రభు యొక్క తల్లిదండ్రులు ఎవరో అక్కడ వాళ్ళు లిఖించుకోవాలి, రాయించుకోవాలి. కాబట్టి అది కూడా క్లియర్ అయిపోయింది. ఇక మరియమ్మ 9వ నెలలో ఉంది, గర్భాన్ని మోస్తూ. ఆ బిడ్డ పుట్టాలి, పుడతానికి ఒక స్థలం లేదు, కడు పేదరాలి స్థితిలో ఉంది ఆ మరియమ్మ. ఎందుకు? బిడ్డకి జన్మనివ్వడానికి ఒక స్థలం లేకుండా పోయింది. ఎంతో వెతికారు కానీ దొరకలేదు. చివరికి పశువుల ఘాటిలో ఆ తల్లి ప్రసవించాల్సి వచ్చింది. ఆ బిడ్డ అక్కడ పుట్టాడు. ఇవన్నీ మనం చూస్తూ ఉంటే ఇదేదో కథలాగా మనకు పోతున్నట్టుగా ఉంటుంది. అది కథ కాదు. దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక మన నిమిత్తమే అనేది మనం తెలుసుకోవాలి. ఇక్కడ కొన్ని ప్రతిబంధకములైన కొన్ని అంశాలను మనం ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. ఒక విధంగా చూస్తే దేవుని కుమారుడు దేవునితో అన్నిట్లో సరితూగేవాడు, కానీ మరొక వైపు చూస్తే దరిద్ర నారాయణ కొడుకులాగా ఉండిపోయాడు.
అంటే ఏమీ కొద్దిగైనా ఆస్తి అనేది ఏమీ లేకుండా అంత కఠిన దారిద్ర్యంలో ఉన్నారు ఈ తల్లిదండ్రులు, పుట్టబోయే బిడ్డ, పుట్టిన బిడ్డ. ఇక్కడే మనకు అర్థమవుతుంది ప్రియమైన సోదరు, కాస్త లోతుగా వెళితే ఆ దేవాతి దేవుడు ఎంతగా ఆ తన కుమారుడు, దేవుని కుమారుడు మహిమలు పొందేవాడు, స్తుతులను గైకొనేవారు, ఈ విధంగా జన్మిస్తే బాగుంటుందని ఆ దేవుడే నిర్ణయించటం అనేది అందులో ఉన్న ఆ విజ్ఞతను మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఎవరెవరైతే ఇటువంటి ఈ పేదరికానికి చెందిన జీవితాన్ని జీవిస్తారో వాళ్ళందరినీ దేవుడు చేరదీస్తాడు అని మనం ముందే తెలుసుకున్నాం. మరియమ్మే ఆ మాట చెప్పేసింది, ధనవంతులను కూలదోల్చావు, పేదలను లేవనెత్తావు అని ఆ తల్లి పాట పాడింది. ఇక్కడ ఈ అంశం గురించి మనం తెలుసుకోవాలి ప్రేమైన సహోదరి సహోదరుల. సరే, బిడ్డ పుట్టాడు, మరి వాళ్ళు బెత్లెహేం వచ్చారు. యోసేపు స్వగ్రామం యెరూషలేముకు ఒక 18-20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అంతే. మరి ఎల్లకాలం అక్కడ ఉండలేరు, వాళ్ళకి ఇల్లు లేదు. కాబట్టి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ తిరిగి వెళ్ళిపోవాలి. నజరేతుకి వెళ్ళిపోయారు. ఈ నజరేతుకి వెళ్ళిపోవడం అనేది సువిశేషాల్లో ఒక మంచి ఒక సంఘటనగానే కాకుండా ఒక మంచి అంశంగా కూడా మనం దీన్ని తెలుసుకోవాలి. ఆయన ఒక చారిత్రక పురుషుడు, మానవుల్లాగా మనలాగానే జన్మించిన అన్నవాడు కాబట్టి ఆయనకు ఒక ఊరు ఉండాలి, తల్లిదండ్రులు ఉండాలి, ఏదో ఒక సమయంలో జన్మించిన వాడు అన్నట్టు ఒక డేట్ కూడా ఉండాలి. ఇవన్నీ లూకా సువార్తికుడు ఎంత తెలివిగా వీటన్నిటిని సేకరించి మనకు అందిస్తున్నాడో అర్థమైపోతుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి నజరేతుకి తిరిగి వచ్చారు, నజరేతు నివాసి అయిపోయారు. కాబట్టి ఆయనకి స్థలం పరంగా కూడా ఒక ప్రత్యేకత ఉంది. నజరేతు అదొక గ్రామం, అప్పుడు ఉంది, నేడు కూడా ఉంది. కాబట్టి క్రీస్తు ప్రభువు నిజంగానే మానవుడిగా జన్మించారు అని చెప్పడానికి ఇవన్నీ కూడాను మంచి ఆధారాలుగా ఉంటాయి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక ఈ బిడ్డ పుట్టినప్పుడు ఇంకొక మంచి ఆధారం కూడా ఉంది, చారిత్రకమైన ఆధారం. ఏమిటి అంటే గొర్రెల కాపరులు ఆ క్రీస్తు జననంలో పాల్పంచుకున్నారు.
గొర్రెలు కూడా కాపరులతో పాటు వచ్చాయి. ఈ కాపరులు వచ్చి ఆ బిడ్డను, ఆ చిన్నారి బాలయేసును చూడటం, వాళ్ళు స్తుతిగీతాలు పాడటం అనేది చూస్తాం. అయితే వీళ్ళకి ఈ విషయం ఎలా తెలిసింది? దేవుడే ప్రతిసారి ఒక చొరవ తీసుకొని ఆ కార్యం నెరవేరాలి అని నిర్దేశిస్తూ తన ప్రణాళికను నడిపిస్తూ ఉంటాడు. అదే ఇక్కడ మనం చూస్తాం. ఆ కాపరులు వచ్చారు. ఆ కాపరుల దగ్గరికి దేవదూత వచ్చింది. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమ కలుగునుగాక అని, ఎక్సెల్సియా అని వాళ్లకు చక్కటి వర్తమానాన్ని అందించారు. ఒక సంతోషకరమైన సందేశాన్ని అందించారు. కాబట్టి వాళ్ళు కూడా అయితే ఆ చుట్టుపక్కల వాళ్ళు రాజులు ఉన్నారు, గొప్ప గొప్ప అధికారులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. వాళ్ళకెవ్వరికి కాకుండా ఈ గొర్రెల కాపరులకు ఆ దూత దర్శనమివ్వడం, ఆ దేవుని బిడ్డ పుట్టాడు అనే వర్తమానాన్ని అందించడం అనేది కూడా గొప్ప పరిణామం. ప్రియమైన సోదరులారా, ఈ కాపరులు ఆనాడు మంచి హోదాలో ఉన్నవారులుగా లేరు, దీన స్థితిలో ఉన్నవాళ్ళు, సంచారకులుగా ఉంటారు. వాళ్ళకొక నిలకడ అంటూ ఉండదు. ఎక్కడైతే పచ్చిగడ్డి పచ్చగడ్డి కనపడుతుందో అక్కడ తీల్చుకొని వెళ్తారు, తోలుకొని పోతారు ఆ గొర్రెలన్నింటినీ. అటువంటి వారికి ఈ వర్తమానం ముందుగా అందించడం అనేది దీంట్లో ఉన్న అంతర్యము ఏమిటంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఎవరైతే ఆ దేవుని కొరకు నిరీక్షిస్తూ ఉంటారో, ఆ పేదరికంలో జీవిస్తూ దేవుని మీదనే ఆధారపడి ఉండాలని వాళ్ళు కోరుకుంటారో అటువంటి వారిని దేవుడు వదిలిపెట్టడు, ఏనాటికి వదిలిపెట్టడు. నువ్వు ఆశించిన విధంలో కాకపోవచ్చు అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకుంటాం. కాబట్టి యేసుప్రభు జనంలో ఎన్ని గొప్ప పనులు జరిగాయో మనం చూస్తే ప్రియమైన సోదరులారా, చాలా విషయాలు మనకు బోధపడతాయి. ఇక వీళ్ళందరూ ఆ సమయంలో ఆ దేవాతి దేవుణ్ణి పొగిడి స్తుతించారు. మనం చేయవలసింది కూడా అదే ప్రియమైన సహోదరులారా. అటువంటి ప్రార్థనతో ఆ దేవుని స్తుతిద్దాం, మహిమపరుద్దాం. ఆమేన్.